యెహోవాను కాపరిగా కలిగుండి కూడా నీవు శ్రమ పడుతున్నావంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అనుభవ పాఠము మనకి నేర్పడానికి దేవుడు కొన్ని కఠిన శ్రమల గుండా మనల్ని తీసుకెళ్తాడు అనుభవ పాఠం కోసం. సోదరుడా, ఇక్కడ దేవుడు మనకు నేర్పే ఈ అనుభవాలు బాగా వినండి. ఏమండి, సుత్తి లేకుండా సూటిగా చెప్పేస్తా. ఇక్కడ దేవుడు మనకు నేర్పే ఈ అనుభవాలు ఇక్కడ జీవితానికే పరిమితం కాదు. రేపు మనకు రాబోతున్నటువంటి నిత్యత్వం, యుగయుగాలు నిత్య జీవం ఉంది. ఆ నిత్య జీవంలో కూడా ఈ అనుభవాలు ఉపయోగపడతాయి. మనల్ని దేవుడు ఇక్కడ సిద్ధపరుస్తుంది ఓన్లీ ఈ భూమి మీద జీవితం కోసం కాదు అని మీరు గుర్తించాలి. దేవుడు ఇక్కడ మనల్ని రకరకాల అనుభవాల గుండా తీసుకెళ్తుంది కేవలం ఇక్కడి జీవితం కోసం మాత్రం కాదు. రాబోతున్న ఆ జీవం కోసం, ఆ జీవితం కోసం మనల్ని ప్రిపేర్ చేస్తున్నాడు ఆయన. దీన్ని మనందరం గుర్తించాలి.